హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. This is Sindhu Srinivas, welcome to my channel VS vlogs అండి. రంజాన్లో హలీం తినడం ఎవరు మిస్ అవుతారండి? సో అందుకే భీమవరం నుండి విజయవాడ వచ్చేసామండి హలీం టేస్ట్ చేయడానికి. ఇలా నాలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే పంజా సెంటర్ వెళ్ళిపోయామండి. ఈ స్టాల్స్ చూసి మీరు ఈజీగా చెప్పగలరు, because విజయవాడలో ఫ్యూ ఏరియాస్లోనే ఇంత బాగా గ్రాండ్గా రంజాన్లో ఈ మంత్ ఫెస్టివల్ బాగా చేస్తారు. దాంట్లో మా పంజా సెంటర్ అబ్బా చెప్పాలా, చెప్పాల్సిన అవసరమే లేదు కదా. సో ఫస్ట్ మా ప్లాన్ ఏంటంటే మొత్తం ఆ సందుని కవర్ చేసేసి స్టాల్స్ అని పిక్ చేద్దామని. ఇలా వెళ్తున్న గ్యాప్లో మాకు అక్కడ మా పిన్ని కనిపించింది. సో మా తమ్ముడు వెనక నుండి యాజ్ యూజువల్గా కళ్ళు మూసాడు. సో చిన్నగా సర్ప్రైజ్ చేద్దామని. సో మా పిన్నికి ముందే ఐడియా ఉందంట మేము ఎవరైనా వస్తామని. సో యాజ్ యూజువల్గా మా పిన్ని మాతో అదే అంటుంది, మీరు వస్తారని ఎక్స్పెక్ట్ చేశానని. అండ్ మోర్ ఓవర్ తనకి మేము వచ్చినట్టు అయితే ఐడియా లేదు. సో మేము మా పిన్నిని ఇన్వైట్ చేసాం. సో మేమందరం కలిసి వెళ్తున్నాం. సో అలా స్టాల్స్ అన్నీ కవర్ చేస్తూ the MES ఫుడ్ని ట్రై చేసేద్దామని వెళ్ళిపోతున్నాము. అబ్బా నా పిల్లలు ఏం చెప్తామండి, పిచ్చ నాటి అండి బాబు. నా చిన్న కూతురు అయితే అబ్బా కెమెరా అంటే పీకలు కోసేసుకుంటుంది. చాలా చాలా యాక్టివ్గా ఉంటుందండి. తను యూట్యూబర్ కాకపోయినా ఎంత బాగా కెమెరా హోల్డ్ చేస్తుందో తెలుసా, చాలా బాగా వీడియోస్ కూడా షూట్ చేస్తుందండి. మా మమ్మీ ఫోన్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఎంత ముద్దుగా అనిపించాయో. అవన్నీ మీకు కావాలి అని అంటే సపరేట్గా వ్లాగ్ చేస్తాను, ఆ బుడ్డది ఎలా షూట్ చేస్తుంది అనేది. క్లారిటీ కొంచెం మిస్ అయ్యి ఉంటుంది కానీ అబ్బా ఎంత బాగా మాట్లాడిందో. నేను కూడా అంత నీట్గా మాట్లాడతానని అసలు అనుకోలేదు. చాలా ఎక్కువ చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? ఎంత చెప్పినా తక్కువేనండో మా పిల్లల గురించి. She such a sweetheart. So మా తమ్ముడు ఆర్డర్ ప్రకారం జటస్కి వెళ్దామని అనుకున్నాము. జటస్ చాలా బాగుంటుందని అన్నారు కాబట్టి హలీం అక్కడికి వెళ్ళి ట్రై చేద్దామని మేమందరం అక్కడికి వెళ్ళి సో అక్కడ ఒక ప్లేస్ని ఫిక్స్ చేశారు వాళ్ళు మా కోసం. సండే వెళ్ళాం కాబట్టి చాలా క్రౌడ్గా ఉందండి. వీడియోస్ చాలా చాలా లేట్ అవుతున్నాయండి, సారీ ఏమనుకోవద్దు. ఇంకొక వ్లాగ్ ఉంది, అది చాలా బాగుంటుంది కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది. Because నేను ఒక 4 డేస్ విజయవాడ వెళ్ళి మళ్ళీ భీమవరం వచ్చాను కాబట్టి. సో అమ్మగారింటికి వెళ్తే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. సో నేను కూడా అంతే సేమ్ అదే చేయడం వల్ల వ్లాగ్ని అప్లోడ్ చేయడం అవ్వలేదు. మా పంజా సెంటర్లో రంజాన్లో హలీం ఎంత ఫేమస్సో ఫలూదా కూడా అంతే ఫేమస్ అండి. సో మా వారు చాలా ర్యాండమ్గా వీడియోస్ షూట్ చేశారు. సో నేను కూడా ర్యాండమ్గా అప్లోడ్ చేసేసానండి.
మాకు జడ్డెస్లో ఒక టేబుల్ని అరేంజ్ చేశారండి. సో మేము వెళ్ళింది 7 పీపుల్ కాబట్టి సో అక్కడికి వెళ్ళి కూర్చున్నాం. మెనూ కార్డ్ మీకోసం పెట్టాను. కొంచెం కొన్ని ఎక్స్పెన్సివ్ అనిపించినా కొన్ని బాగానే పర్లేదు తినచ్చు, because 1 ఇయర్కి ఒకసారే కదండి, సర్లే పెట్టచ్చులే అనిపించేలా అనిపించింది. మా తమ్ముడు ఈ హలీంని షూట్ చేశాడు. వాడిని ఇలా షూట్ చేయరా అంటే యాజ్ యూజువల్గా షార్ట్స్లో చేశాడు. So first haleem for the year taste చేశాను. నాకు జడ్డెస్ పెద్ద ఎక్కలేదండి, because నాకు కొంచెం స్పైసీ స్పైసీగా కావాలి. జడ్డెస్ కొంచెం బ్లైండ్గా అనిపించింది నా టేస్ట్కి. నేను చాలా స్పైసీ తక్కువ తింటానండి, బట్ నాకు స్పైసీ తక్కువ అనిపించిందంటే స్పైస్ లెవెల్స్ అయితే ఆలోచించాలి. అన్నీ కొంచెం కొంచెమే ఆర్డర్ చేసుకున్నామండి, because మేము 2-3 స్టాల్స్ విజిట్ చేద్దామని మా స్టార్టింగ్ ప్లాన్ పిల్లలతో. సో యాజ్ యూజువల్గా KFC chicken అంటే ఒక 2 ప్లేట్స్ తీసుకున్నామండి. ప్లేట్లో 5 పీసెస్ అరౌండ్ వచ్చినాయి, బాగానే ఉన్నాయి. హలీం కన్నా మా ఫ్యామిలీ వాళ్ళకి దానికి ఇచ్చిన షేర్వా అయితే బాగా నచ్చిందంట. దాన్ని సూప్ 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 అని ఆ బౌల్ని కంప్లీట్ చేసేసాడు మా తమ్ముడు. సో మీరందరూ హాయ్ చెప్పండి, because మా వాళ్ళు కూడా మీకు హాయ్ చెప్తున్నారు కాబట్టి. యాజ్ యూజువల్గా మా వారు బిజీ పర్సన్, ఫోన్ మాట్లాడుతూనే ఉంటారండి ఎక్కడికి వెళ్ళినా. సో మా తమ్ముడు వెళ్ళి లైట్గా వీడియోస్ని షూట్ చేసుకొని వచ్చారు. జడ్డెస్లో హలీం అవన్నీ తినేసి వచ్చాక వేరే స్టాల్కి వెళ్ళాము. మాకు మా విజయవాడలో కిచడి అది గులాబ్లో చాలా బాగుంటుంది. సో ఆ ప్లేస్కి వెళ్దామని అక్కడి నుండి వచ్చేసాం. ఈలోపు మా పిల్లలు షవర్మా అడిగారు. The worst shawarma అని చెప్పొచ్చు, బట్ మా పిల్లలు నన్ను బతకనిస్తారా, హలీం షవర్మా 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 అనేసరికి సో పక్కనే అది ఉండడం వల్ల తీసుకున్నాము. నాకైతే అంతగా నచ్చలేదండి. మా పిల్లలైతే తీసుకున్న పాపానికి తినాలి, మళ్ళీ ఊరుకోదు అని అనుకొని తినేశారు. సో అక్కడ స్పెషల్గా పాన్ స్టాల్స్ పెట్టారండి. మేము లాస్ట్లో వచ్చి తిందాం అనుకున్నాం, కానీ అన్ఫార్చునేటెడ్గా మా కడుపులు ఫుల్ అయిపోవడం వల్ల పాన్కి స్పేస్ లేక బ్యాక్ అయిపోయామండి. సో చెప్పాను కదండి, మా గులాబ్ వాళ్ళు స్టాల్ పెట్టారంటే మేము వెళ్ళకపోతే ఎలా అండి. సో వెళ్ళి మాకు నచ్చిన ఒక 4-5 ఐటమ్స్ ఆర్డర్ చేసేసి అక్కడ పక్కనే లస్సీ షాప్ ఉంటే లస్సీ ఎలా మేక్ చేస్తున్నారో చూసొద్దామని చెప్పి వెళ్ళి ఆ లస్సీ చూసేసి స్టాల్కి అయితే వెళ్ళిపోయామండి. ఏంటి మళ్ళీ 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 ఏ వీడియోస్ వస్తున్నాయంటే ఒకే స్టాల్లో తీయలేదండి. ఆ పంజా సెంటర్లో పెట్టిన స్టాల్స్లో మ్యాక్సిమం ఉండే ఇవే.
ఆ చికెన్ KFC type స్టైల్లో అవి ఇవి. సో మేము వెళ్ళాల్సిన స్టాల్ పక్కనే ఈ కేక్ చాకోలావా అంటే మా పిల్లలకి తీసుకున్నాం, వాళ్ళు తినేశారు. అండ్ ముస్లిం వాళ్ళకి ఇప్పుడు సీజన్లో కావాల్సిన సేమియా అది ఎక్కడికి వెళ్ళినా షేకుమార్ కంపల్సరీగా పెడతారు కాబట్టి. పంజా సెంటర్ ముస్లిమ్స్ అయితే అత్తరు ఎలా మిస్ అవుతారండి, కంపల్సరీగా అత్తర్ బాటిల్స్ నా దగ్గర చాలా ఉండడం వల్ల తీసుకోలేదు. సో కొత్తగా ఈ స్టాల్ పెట్టారండి, బాదం పాలు, అది పెద్ద యావరేజ్గా ఉంది. సో తీసుకొని పక్కన పెట్టేశాము. సో మా వారు సేమియా చికెన్ కావాలన్నారు, సో ఆయనకి తీసుకున్నాం. చూసారా, ఆయనది కాబట్టి ఆయన ఎంత నీట్గా షూట్ చేశారో. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ కబాబ్, మధ్యలో ఆనియన్స్, క్యాప్సికమ్, పన్నీర్ అదేదో చెప్పాడు కానండి, నాకైతే నచ్చలేదండి. సో ఇవన్నీ రివ్యూ ఇచ్చేద్దాం పదండి. ఫస్ట్ చెప్పా కదా హాఫ్ KFC style chicken ఇద్దామని, చాలా స్పైసీగా అండ్ చాలా వేడిగా ఉందండి. చేయి పట్టుకోవడానికి నా వల్ల కాక చాలా టైం పెట్టాను. వీడియోస్ కట్ చేయడం మర్చిపోవడం వల్ల చూసారుగా, అది మళ్ళీ పక్కన పెట్టి మా తమ్ముడు ఆర్డర్ ఇచ్చిన కబాబో సంథింగ్ ఏదో ట్రై చేద్దామని తీసుకున్నానండి. అది కూడా వేడిగానే ఉందండి, బట్ ట్రై చేశాను. పక్కన నా పిల్లోడు అడ్డం వచ్చాడు. సో రివ్యూ ఇచ్చాను, కొంచెం బాగానే ఉంది. అదిగో ఆ KFC style order ఇచ్చాను, అది బాగానే ఉంది. మా వారు ఇచ్చిన సేమియా చికెన్ కూడా ట్రై చేసా, అది కూడా బాగానే ఉంది. ఆ KFC joint try చేసా, అది బాగానే ఉంది. సో ఇది వైట్ చికెన్ అంటే సంథింగ్ లైక్ మలాయి చికెన్ అదేదో అన్నారండి. నాకైతే అస్సలు నచ్చలేదు, అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఇది తందూరి అనుకుంటా అండి. ఇది పెద్దగా టేస్టీగా ఉందంటే పర్లే బాగానే ఉందండి. నాకైతే ఓ మాదిరిగా నచ్చింది ఆ వైట్ చికెన్తో పోలిస్తే. So chicken curry with rumali roti. So chicken curry అయితే బాగానే ఉంది. రివ్యూ ఎలా ఇస్తున్నావా అంటే అక్కడ పక్కన వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందు బాగాలేదంటే బాగోదు కాబట్టి ఇచ్చేసాను. That's it for this video. Thanks for watching. See you in the next video. Bye.